మెదక్ జిల్లా కేంద్రంలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, గోరక్షణ సమితి కార్యకర్తల అరెస్టును నిరసిస్తూ సోమవారం భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థలు మెదక్ జిల్లా బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో జిల్లాలో ఉదయం నుండే వ్యాపారస్తులు స్వచ్ఛందంగా షాపులు మూసివేసి బంద్లో పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు పలుచోట్ల భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గోవులను రక్షించడం కోసం సుప్రీంకోర్టు తీర్పునిచ్చినప్పటికీ మెదక్ జిల్లా కేంద్రంలో గోవధ చేస్తున్నారంటూ పోలీసులకు సమాచారం ఇచ్చినా అడ్డుకోలేదని ఆరోపించారు. గోవులను రక్షించడం కోసం వెళ్లిన వారిపై అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయడం పట్ల తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు.
ఈరోజు మెదక్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అరెస్టులను నిరసిస్తూ ప్రతి ఒక్క హిందూ జిల్లా వ్యాప్తంగా ఒక జిల్లాలో జరుగుతున్నటువంటి అక్రమ గో ఆవులను కోయడం కోసం తీసుకొచ్చినటువంటి ముస్లింలను ఆపడం పోతే వాళ్ళు ఇష్టానుసారంగా కత్తులతో దాడి చేసి మెదక్లో ముగ్గురిని గాయపరిచినటువంటి విధానం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. వీటిని ఆపడానికి అడ్డం పోతే పొడిచి ఈరోజు వాళ్ళు పొడిచి మళ్ళీ వాళ్ళే కేసు పెడితే పోలీసు వాళ్ళు కేసు తీసుకొని సిఐ ఎస్ఐ గారు వాళ్ళు వా ముస్లింలకు బెండై ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్నా కూడా వాళ్ళని అరెస్ట్, హిందువులను అరెస్ట్ చేసి ముస్లింలను అరెస్ట్ చేయకపోవడం ఇలా బాధాకరమైన విషయం. గోలను రక్షించమని చెప్పి పోయినందుకు ఇంత నీచమైన విధానానికి ఒడిగడుతున్నటువంటి ముస్లింలకు ఇలా కొంతమంది వత్వాస్ పలుకుతూ ఉన్నారు. ఈరోజు ఇరవై మంది హిందువులను జైల్లో పెట్టారు. రాజా సింగ్ గారు మెదక్లో ఇంత పెద్ద వి విధ్వంసం జరుగుతుంది, నేను ఒకసారి పోయి మెదక్లో పలకరించి వస్తా అని చెప్పి ముంబై నుంచి ఆయన బయలుదేరిన వెంటనే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఆయన హిందూ, ఒక హిందువును కాబట్టి హిందువులను అరెస్ట్ చేస్తారు, మాట్లాడొస్తా అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్టు చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి కొంచెమన్నా ఇంకిత జ్ఞానం ఉండాలని చెప్పి ఆలో వాళ్ళు ఆలోచించాల్సిందిగా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈ జిల్లాలో జరుగుతున్న విధానాన్ని జిల్లా అధ్యక్షుడు ఖండిస్తుంటే జిల్లా అధ్యక్షుని కూడా అరెస్టు చేయడం ఇది ఎంత దిగజారుడుతనం అంటే కాంగ్రెస్ పార్టీకి అన్ వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా వాళ్ళని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్ఎస్ఎస్ కానీ బీ బీజే బీజేవైఎం కానీ బజరంగ్ దళ్ కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ హిందూ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసుకొని మేము హిందువులం మరొబ్బరు మేము బంద్ చేస్తాం, వాళ్ళకి వ్యతిరేకంగా మేము మేము కూడా ఏంది నిరసన తెలియజేస్తామని చెప్పి వాళ్ళు కూడా చేసినందుకు ప్రతి ఒక్క షాపు కానీ యజమానులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఈరోజు సంప్ర ప్రతి ఒక్కరూ ఇదాన్నే కంటిన్యూ చేసి అందరూ ఐక్యతాటిగా ఉండాల్సిందిగా కోరుతూ జై బీజేపీ, జై శ్రీ.
జై శ్రీరామ్. మొన్న శనివారం నాడు మెదక్లో జరిగిన బీజేఎం కార్యకర్తల మీద దాడికి నిరసనగా తెలుపుతూ వెల్దుర్తి మండలంలో ఈరోజు స్వచ్ఛందంగా షాపులు బంద్ చేయడం జరిగింది. అందులో ఇందులో భాగంగా V H P, V H S P and Bajrang Dal, B J Y M, B J P కార్యకర్తలపై జరిగిన దాడికి నిరసనగా మెదక్లో మొన్న అడ్డుకున్న కార్యకర్తలపై కత్తితో దాడి చేయడం జరిగింది. వారిని హాస్పిటల్ తరలించగా మళ్ళీ ఈ ముస్లిమ్స్ ముస్లిం కార్యకర్తలు హిందువులపై అటాక్ చేయడం, దానిపై పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయగా హిందువులనే అరెస్ట్ చేసి పద్దెనిమిది రోజులు రిమాండ్ కోర్టు విధించడం చాలా బాధాకర విషయం. అండ్ మరి ఈ కాంగ్ కాంగ్రెస్ హయాంలో గో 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 కాంగ్రెస్ హయాంలో గో సంరక్ష గో సంరక్షణ లేకుండా పోతుంది కాబట్టి దీనికి నిరసనగా తెలుపుతూ వెల్దుర్తిలో ఇలా స్వచ్ఛందంగా బంద్ చేయడం జరుగుతుంది. షాప్ దుకాణం.
విహెచ్పి, బజరంగ్ దళ్, అలాగే భారతీయ జనతా పార్టీ, యువమోర్చా అందరి పిలుపు మేరకు ఈరోజు మెదక్ జిల్లా మొత్తం బంద్ చేయడం జరిగింది. గత రెండు రోజుల కింద మెదక్లో జరిగిన సంఘటన దారుణం, అత్యంత పాశవికం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో హిందువుల హక్కులకు ఎక్కడ రక్షణ లేకుండా పోయింది. దారుణంగా అసలు అవేందంటే కొన్ని విలువలకు మనం కట్టుబడి ఉన్నాం కాబట్టి అక్కడ జరిగిన సంఘటన నేను పూర్తిగా చెప్పలేకపోతా ఉన్నా. ఇంత దారుణంగా ఉందంటే పరిస్థితి ఆ రోజు మెదక్లో మేము స్వయంగా ఉండి చూసినాం. తప్పు ఒక వర్గం ఉన్నప్పటికీ హిందువుల మీదనే మొత్తం కేసులు బుక్ చేసి నిన్న కూడా తొమ్మిది మందిని రిమాండ్ చేసి వాళ్ళని జైలుకు పంపిరు. మళ్ళా సాయంత్రం మళ్ళా హిందువులు నలుగురిని తీసుకుపోయి మళ్ళా నలుగురు రిమాండ్ చేసిర్రు. అంటే తప్పు వాళ్ళ పక్షం వైపు ఉన్నప్పటికీ ఆ వర్గం వైపు ఎవరిని ముట్టకుండా ఈరోజు హిందువుల సహనాన్ని పరీక్షిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలే. మన హిందువులు కూడా దయచేసి ఒకటే చెప్తా ఉన్నా, కులాలన్నీ పక్కకు పెట్టుర్రి. హిందుత్వం అమ్మ లాంటి హిందుత్వం లేకపోతే మనకేమీ లేదు. నిన్న మెదక్లో జరిగిన సంఘటన దీనికి ఉదాహరణ. తప్పు అవతలి పక్షం వైపు ఉన్నప్పటికీ హిందువులను హిందువులకు చేతగాని తనంగా హిందువులను అందరూ బాగా సహనంగా ఉంటది, వీళ్ళని తన్నినా కొట్టినా కేసులు పెట్టినా జైలు వేసినా హిందువులు ఎవరంటోళ్ళు ఎవడు ఏమనరు అని ఈరోజు పోలీసులు మొత్తము ఒక పక్షానికి వాళ్ళు అండగా ఉండి ఈరోజు హిందువులను మొత్తం అరెస్ట్ చేసి మెదక్ జైల్లో పెడితే నిన్న మేము వాళ్ళని జైల్లోకి పంపిస్తే కళ్ళలకు నీళ్ళు వచ్చినాయి అన్న. ఆ జైల్లోకి పోయిన దాంట్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు, ఏబీవీపీ వాళ్ళు ఉన్నారు, బజరంగ్ దళ్ వాళ్ళు ఉన్నారు. ఇంత అన్యాయం ఏందన్న నాకు అర్థం కాదు.
కనీసం ఎట్టంటే దుఃఖం వస్తా ఉంది బాధ చూస్తే. అరే గోమాతను మేము తల్లి లెక్క పూజిస్తాం, గోమాతను మేము ముక్కోటి దేవతల లెక్క ప్రార్థిస్తాం. అట్లాంటి గోమాతను ఈరోజు వాళ్ళు వధించడానికి తీసుకెళ్తా ఉంటే అడ్డుకోవడం మేము చేసిన తప్ప అన్న. గది అడ్డుకున్నందుకు మా మీద కత్తులతో పొడిచి మమ్మల్ని ఘోరంగా హింసించి ఈరోజు వాళ్ళే పోలీసులు కూడా ఏకపక్షపాతంగా ఒక వర్గానికి సహకరిస్తూ హిందువుల మీద కేసు బుక్ చేసి జైల్లోకి పంపిస్తే ఇదంతా అన్యాయం అన్న. ఇక్కడున్న చుట్టుపక్కల కూడా.
జై శ్రీరామ్. ఈరోజు వెల్దుర్తి మండలంలో మేము షాప్ ఇది మన హిందూ ధర్మం కోసం బంద్ ప్రకటిస్తే స్వచ్ఛందంగా ఈరోజు వెల్దుర్తి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క షాపు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మన హిందువులకు జరుగుతున్న అన్యాయం పైన మేము కూడా ముందుంటామని చెప్పేసి వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా షాపులు బంద్ చేయడం జరిగింది. సాయంత్రం వరకు కూడా మేము మూలం నిర్మం ఈరోజు అంతా మేము సంపూర్ణంగా బంద్ ప్రకటించుకుంటాం. ఎందుకంటే మన హిందువుల పైన అది దుండగులు దాడి చేస్తున్నారు. అంటే మన ఏరియాలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి అల్లర్లు లేకుండే, కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల ఈరోజు మన మెదక్లో అల్లర్లు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మనమంతా ఐకమత్యంగా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో కూడా మన హిందువులందరూ కూడా ఏకమై ఈరోజు వాళ్ళంతా స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసిర్రు. మనమంతా ఐకమంగా ఉంటే ఎవరైనా సరే మనం మీకు దాడి చేయడానికి వస్తే వాళ్ళందరినీ కూడా మనం తరిమి కొట్టొచ్చన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారు. కాబట్టి వారందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఏంటంటే జాతీయ జంతువుగా మన గోమాతను ప్రకటించాలని కోరుతున్నాము. ఇందుకు ప్రతి ఒక్క బీజేపీ కానీ బీజేపీ కానీ విహెచ్పి బజరంగ్ దళ్ వారు కూడా ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాము. ఇందు ఈ బంద్ విజయవంతంగా ఈరోజు మొత్తం ఉండాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.